Hi hello అండి, Namaste, welcome to Deepa cooking and vlogs. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? ఇంకా ఇదైతే నైట్ అన్నం అండి, మిగిలిపోయింది. మనం ఒక్కోసారి ఎంత కరెక్ట్గా పెట్టుకున్నా నైట్ అయితే ఇలా కొంచెం అన్నం అయితే మిగిలిపోతూ ఉంటుంది. ఇంకా దీన్ని మార్నింగ్ మనం పులిహోర లాగానో లేకపోతే మరలేసుకునో ఏదో చేసి మొత్తానికైతే తినేస్తాం, బయట అయితే పడేయం కదా, వేస్ట్ అయితే చేయము. ఇంకా అలా కాకుండా ఎప్పుడు పులిహోర చేసుకొని తినడం కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను దీన్ని ఏం చేస్తానో చూడండి. ఇంకా దీన్ని ఈ అన్నం అయితే మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. ఇందులో వాటర్ అయితే వేయకూడదు, అస్సలు ఒక చుక్క వాటర్ లేకుండా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ అన్నం అంతా అందులో వేసాను. తర్వాత నేను ఇందులో సాల్ట్ వేసాను, అది చూపించలేదు. ఓకే, తర్వాత ఇందులో కొంచెం గోధుమ పిండి వేసుకోండి. ఒక రెండు స్పూన్ల వరకు గోధుమ పిండి వేసుకొని మనం మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ అయితే అస్సలు వేయకూడదు, వాటర్ లేకుండా మెత్తని పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి, ఇలా ఉండాలి. చూడండి, ఇలా ఉంటుంది. ఇది రైస్ కాబట్టి కొంచెం చేతికి అతుక్కుంటూ ఉంటుంది, అయినా మనం వాటర్ అయితే వేసుకోవద్దు. ఓకే, ఫైనల్గా ఇలా ఉండాలి. ఓకే, తర్వాత దీని అంతటిని నేను వేరే ఇంకో బౌల్లోకి అయితే మార్చుకుంటున్నాను. మనకు ఒక్కోసారి ఇంట్లో మార్నింగ్ టిఫిన్ ఏం లేనప్పుడు ఇలా అన్నం మిగిలిపోతే ఇలా నేను చూపించిన విధంగా, నేను ఇప్పుడైతే చపాతీలు అయితే చేస్తున్నాను. ఇలా చూపించిన విధంగా చపాతీలు అయితే చేసి పెట్టండి. ఇంట్లో అందరికీ సరిపోయే చపాతీలు వస్తాయి. మళ్ళీ మార్నింగ్ టిఫిన్ ఏం లేదు అనేలాగా ఉండకుండా ఉంటుంది, మనకి రైస్ కూడా మిగలకుండా ఉంటుంది. ఓకే, తర్వాత మొత్తం అంతా ఇలా తీసుకున్న తర్వాత ఇది కొంచెం రైస్తో చేసాం కాబట్టి కొంచెం చేతులకు అతుక్కుంటూ ఉంటుంది. అందుకోసమని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మనం మనం చపాతీ అయితే ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఇంకొంచెం పిండి వేసుకొని చూడండి, నేనైతే ఆయిల్ అయితే వేసుకున్నాను, చేతికి అతుక్కుండా అతుక్కోకుండా ఉంటుందనేసి. ఇంకా తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు గోధుమ పిండి వేసేసి మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఓకే, చూడండి, ఇలా కలుపుకోవాలి. దీనికి పెద్దగా కష్టపడని అవసరం లేదండి, ఈజీగా కలుపుకోవచ్చు. తర్వాత ఇంకా నేనైతే ఇప్పుడు చపాతీలు అయితే చేసుకుంటున్నాను చూడండి. ఓకే, ఇది రైస్తో కాబట్టి కొంచెం అతుక్కోకుండా అతుక్కుంటే మాత్రం కొంచెం పౌడర్ అయితే ఎక్కువ వేసుకోండి. ఇలా పొడిపిండి అయితే ఎక్కువ వేసుకొని, ఎక్కువ అంటే ఎక్కువ ఏం అవసరం లేదు, కొంచెం అలా వేసుకొని మనం మామూలు చపాతీలు చేసిన దానికంటే కొంచెం ఎక్కువ వేసుకొని ఇలా చపాతీలు అయితే రాకేసేయండి. ఓకే చూడండి, ఇలా మొత్తం అన్ని చపాతీలు కూడా ఇలాగే చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు నేనైతే పెనం మీద వేసి కాల్చుకుంటున్నాను. చూడండి, మనకి నార్మల్ చపాతీలు ఎలా ఉంటాయో ఈ చపాతీ ఎలా ఉంటుందో మీకే డిఫరెంట్ అర్థమవుతుంది. ఇంకా మనకి నార్మల్ చపాతీల కంటే కూడా ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి. మళ్ళీ ఇది అన్నంతో చేసాం కాబట్టి మనకి రెండు చపాతీలు తింటే కడుపు నిండిపోతుంది, మనకి ఇంకా ఆకలి కూడా అవ్వదు. మార్నింగ్ టిఫిన్లోకి అయితే బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఈజీగా చేసుకొని తినేయచ్చు ఇంట్లో అందరూ. ఓకే చూడండి, చపాతీ మనం నార్మల్గా ఎలా కాల్చుకుంటామో అలాగే కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ ఇలా రెండు సైడ్లు కాల్చుకోవాలి. చూసారా చపాతీ ఎలా పొంగుతుందో. ఇదే విధంగా అన్ని చపాతీలు కూడా ఇలాగే చేసుకోవాలి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకోటి కూడా నేను అలాగే కాల్చుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు మనకి చపాతీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఇది ఎంత సాఫ్ట్గా ఉందో చూపిస్తాను. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా సాఫ్ట్గా ఉంటాయి. మనకి నార్మల్ చపాతీల కంటే కూడా సాఫ్ట్గా ఉంటాయి ఇవి. తర్వాత వీటిని మనం ఏదో ఏదైనా కర్రీతో తింటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. ఇంట్లో రైస్ మిగిలిపోతే. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.